రాష్ట్ర మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో తెలుగు యువత గుంటూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు జంగాల వెంకటేష్ ఆధ్వర్యంలో ఉండవల్లి మండల పరిషత్ ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలోని 170 మంది విద్యార్థిని విద్యార్థులకు మారుతి ఫౌండేషన్ ద్వారా ఉచితంగా నోట్ పుస్తకాలు, జామెట్రీ కిట్స్, స్లేట్ పెన్సిల్స్, పెన్సిళ్లు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జంగాల వెంకటేష్ మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో విద్యార్థులకు నోట్ పుస్తకాలు, జామెట్రీ కిట్స్ అందజేసినట్లుగా తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయనున్నట్లుగా ఆయన తెలిపారు. విద్యతోనే మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లోని అడ్మిషన్ల సంఖ్యను పెంచాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ బడులను బలోపేతం చేసేందుకే టిడిపి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు.
స్కూల్ ఏంటి అని చూపించుకోవడం కోసం రేపు ఆగస్టు 15 నాడు కానీ, లేదంటే అక్టోబర్ గాంధీ గారి జయంతి రోజున కానీ ఏదో ఒక కార్యక్రమం all private schools and government స్కూల్స్తో మీ అధ్యక్షతను కానీ, లేదంటే స్పోర్ట్స్ కండక్ట్ చేయటం కానీ చేయటం మూలంగా మిగతా స్టూడెంట్స్కి అట్లాగే వాళ్ళ తల్లిదండ్రులకి ఎవరైతే పార్టిసిపేట్ చేసి ప్రైజులు తీసుకుంటానికి మన స్కూల్ ఆవరణలోకి వస్తారో వాళ్ళకి ఒక అభిప్రాయం ఏర్పడింది ముందుగా. ఏమంటే ఇది గవర్నమెంట్ స్కూల్ కాదు, ఒక కార్పొరేట్ స్కూల్ టైప్లో తయారు చేశారు. సో మన పిల్లలు కూడా చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్స్లో కాకుండా చాలా ఉన్నతమైన భావాలు, అట్లాగే ఉన్నతమైన స్థానంలో తీర్చిదిద్దిన ఈ స్కూల్లో జాయిన్ చేయటం, అట్లాగే టీచర్స్ అందరూ కూడా బిఏ బీఈడీలు, ఎంఏ బీఈడీలు అందరూ కూడా ఉన్నారు. చెప్పాలంటే ఒక అదృష్టంగా భావించాలి ఈ స్కూల్లో చదువుకుంటాం కూడా. బాగా అంటే బాగా నైపుణ్యం కలిగిన అధ్యాపకులు మన స్కూల్లో ఉన్నారు. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన స్కూల్ని ఎక్స్పోజ్ చేయడానికి ఏ అవకాశాలు ఉన్నా కూడా మీ ఆధ్వర్యంలో దాన్ని చేయటం మూలంగా మనకి నెక్స్ట్ ఇయర్కి 9th, 10th, intermediate, second year కూడా మనకు లోకేష్ గారు ఈ 5 ఇయర్స్ మనకి అందుబాటులో ఉంటారు కాబట్టి దీన్ని ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేసుకునే అవకాశాలు మన దగ్గర చాలా పుష్కలంగా ఉన్నాయి. దానికి మేమందరం కూడా సహకరిస్తాము. అట్లాగే మాస్టర్ గారు, ఇంకా పిల్లలకి ఎవరికన్నా షూస్ కానీ ఇంకా వాళ్ళకి ఏమన్నా అవసరాలు ఉంటే మారుతి ఫౌండేషన్ తరఫున మేమందరం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయించి దాన్ని కూడా మీరు పరిగణలో తీసుకొని ఏ అవసరం ఉన్నా చెప్పాల్సిందిగా కోరుతున్నాం. Thank you.